తీసావా పైన?
తీసావా?
ఓకే.
చెప్పండి, చెప్పండి, కొట్టండి.
Happy wedding anniversary.
Happy birthday, happy birthday అని అంటున్నారు పాపం వాళ్ళు. సరే పర్లేదులే, హ్యాపీ బర్త్డే అన్నా పర్లేదు. నమస్కారం. ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న హైదరాబాద్ వాస్తవ్యులు అశ్విని అలాగే లీలా ఫణికుమార్ గారి పెళ్లి రోజు సందర్భంగా మన Vijaya health care trust ఆధ్వర్యంలో మంగళగిరి ఎస్టీ కాలనీలోని పేదలందరికీ మంచి కేకులు, స్వీట్స్, ఫ్రూట్స్, అలాగే కూల్ డ్రింక్స్, బిర్యానీ, మంచి భోజనం పంపించడం జరిగింది. అశ్విని గారు, ఫణికుమార్ గారు ప్రతి సంవత్సరం మీరు ఇలాగే పెళ్లి రోజులు జరుపుకుంటూ పేదలందరినీ ఇలాగే సహకారంగా మంచి భోజనం అందించాలని Vijaya health care trust తరపున మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. Thank you. అరే హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ చెప్పండి అక్కకి.